జాతీయ భవన నిర్మాణ కార్మిక సంఘం పిలుపు మేరకు ఈ నెల 20న నిర్వహించనున్న రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భవన నిర్మాణ కార్మికులంతా పాల్గొని విజయవంతం చేయాలని రాష్ట్ర అధ్యక్షులు పుప్పాల సత్యనారాయణ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా గుంటూరు కొత్తపేటలోని ఏఐటీయూసీ ఆఫీసులో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వం జీవో నెంబర్ 17 ద్వారా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని నిర్వీర్యం చేసిందని గుర్తు చేశారు. కార్మికుల నిరసనతో ప్రభుత్వం వెనక్కి తగ్గిందని తెలిపారు. గత ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చాక సంక్షేమ బోర్డుని పునః ప్రారంభిస్తామని, పెండింగ్ లో ఉన్న 44,000 క్లెయిములను పరిష్కరిస్తామని, నిధులు మంజూరు చేసి కార్మికులకు తోడుగా నిలుస్తామని హామీ ఇచ్చిందని తెలిపారు. అయితే ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు కావచ్చినా ఇప్పటి వరకు బోర్డును పునరుద్ధరించకపోవడం దారుణమన్నారు. నిన్న ప్రకటించిన బోర్డు చైర్మన్ ని స్వాగతిస్తున్నామని, కానీ కేవలం చైర్మన్ నియామకంతో సరిపోదని, సంక్షేమ బోర్డుని తక్షణమే కార్యాచరణలోకి తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి మేడ హనుమంతరావు, జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం డిప్యూటీ కార్యదర్శి రావుల అంజిబాబు, నగర నాయకులు డేగల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటీయూసీ పిలుపు మేరకు ఈ నెల 20వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా మరి సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. ఈ సమ్మెకి కారణం ఏంటంటే, గత ప్రభుత్వం జీవో నెంబర్ 17 తీసుకొచ్చి ఏదైతే సంక్షేమ బోర్డు ఉందో ఆ సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేయడం జరిగింది. ఆ జరిగిన దానికి గుర్తుగా మరి ఆ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే మీకు సంక్షేమ బోర్డును ప్రవేశపెడతామని, ఏదైతే పెండింగ్లో ఉన్నాయో ఆ పెండింగ్లో ఉన్న క్లెయిమ్ మొత్తాన్ని కూడా నిధులు మంజూరు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి నేటికి 10 నెలలు అయినప్పటికీ కూడా ఇంతవరకు ఈ సంక్షేమ బోర్డును పునఃప్రారంభించకపోవడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి భవన నిర్మాణ కార్మికులకి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో ఆ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా సంక్షేమ బోర్డును పునఃప్రారంభించి 46,000 క్లెయిములు ఏదైతే పెండింగ్లో ఉన్నాయో వాటికి నిధులు మంజూరు చేసి కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ సాధన కోసం కార్మికులందరూ కూడా మరి 20వ తారీఖు జరిగే ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి అందరికీ పిలుపునిస్తూ ఉన్నాం.